Bigg Boss season nine మొదలవ్వక ముందే అఖిల్ సార్థక్ మరియు బిగ్ బాస్ రివ్యూయర్ అయిన ఆదిరెడ్డి మధ్య వివాదం మొదలైంది. అఖిల్ సార్థక్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. అలానే బిగ్ బాస్ రెండు సీజన్స్కి వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ ఫోర్ అలానే బిగ్ బాస్ ఓటీటీకి. ఇక బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అభిజిత్తో జరిగిన గొడవల్ని ఎవరూ మర్చిపోలేరు. అలానే బిగ్ బాస్ ఓటీటీలో కూడా విన్నర్ అయిన బిందు మాధవితో రెగ్యులర్గా అఖిల్కి గొడవలు జరుగుతూ ఉండేవి. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్ సరికొత్తగా ప్లాన్ చేసింది. కామన్ మ్యాన్ ఎంట్రీ కోసమని బిగ్ బాస్ అగ్ని పరీక్ష షోని పెట్టడం, ఈ షోకి అభిజిత్ మరియు బిందు మాధవితో పాటు నవదీప్ గారు రావడం జరిగింది. జడ్జెస్ గా నవదీప్ కి బదులుగా అఖిల్ సార్థక్ వచ్చుంటే బాగుంటుంది అంటూ ఇక ఒక ఆడియోని వదిలిన ఆదిరెడ్డి పైన అఖిల్ సార్థక్ రియాక్ట్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ రివ్యూస్ ని లీక్ చేస్తూ రివ్యూయర్ గా ఒక కంటెంట్ చేస్తూ నా పైన బిజినెస్ చేయొద్దు, నన్ను అన్వాంటెడ్ కంటెంట్స్ లోకి తీసుకొని రావద్దు అంటూ అఖిల్ సార్థక్ చేసిన ఆ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇకపోతే Bigg Boss reviews season start అవ్వక ముందు నుండి సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఎన్నో రివ్యూస్ ఇస్తూ ఉంటారు ఆదిరెడ్డి. ఆదిరెడ్డి రివ్యూయర్ గానే కాకుండా Bigg Boss one of the contestant గా కూడా అందరికీ ఎంతో సుపరిచితం. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ నైన్ అగ్ని పరీక్షకి కూడా ఇక ఆదిరెడ్డి గారు రివ్యూస్ ఇవ్వటం మొదలుపెట్టారు. దీనిలో భాగంగానే అఖిల్ కోసం మాట్లాడటంతో ఇక అఖిల్ సార్థక్ సీరియస్ అవుతూ పోస్ట్ ని వదిలారు. దానితో పాటుగా ఇక అసహ్యకరమైన రివ్యూయర్ అంటూ అఖిల్ మాట్లాడిన మాటలపైన ఇక ఆదిరెడ్డి నేను తనకు చాలా రెస్పెక్ట్ ఇస్తాను, నేను వీటన్నిటిపైన స్పందించను అంటూనే ఇండైరెక్ట్ గా అఖిల్ సార్థక్ గట్టిగా ఇచ్చి పడేశారు మరో మరో వీడియోతోనే. ఇక ఇలాంటి పోస్టులు ఏమి కాకుండా వీడియోతోనే స్పందించారు ఆదిరెడ్డి. అయితే వీరిద్దరిలో తప్పెవరిది అంటూ మాట్లాడితే ఆదిరెడ్డి గారు నేను ఆ ఆడియోలో నవ్వాను, అది మాత్రం తనను కించపరచాలని కాదు, ఏదో నార్మల్గా నవ్విన స్మైల్ మాత్రమే, దానిని అఖిల్ సార్థక్ అంత సీరియస్గా తీసుకుంటాడనుకోలేదు, నేను కంటెస్టెంట్గా వెళ్ళమనలేదు, జడ్జిగా వచ్చుంటే బాగుండేది అన్నాను, అందులో తప్పేముంది అంటూ అఖిల్ సార్థక్ ఇక ఆదిరెడ్డి గారు మాట్లాడారు. మరి వీరిద్దరిలో తప్పెవరిదని మీరనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.